Welcome to Vaartha 360. నేను మీ ఈశ్వర్ని. ప్రపంచంలోని కొన్ని బలమైన దేశాలతో లేదా ఇతర చిన్న దేశాలతో అమెరికా జరిపే వాణిజ్యం మూలానే అమెరికా యొక్క డాలరు, అంటే దాని యొక్క డాలరు బలపడింది అన్నమాట. ఈ రోజున భారతదేశం మీద ఈ ట్రంప్ కానీ అమెరికా కానీ విధించిన టారిఫ్ మూలాన మనం ఏదైతే మనం వాడుకలో అంటే మనం టోటల్గా ఉపయోగించే క్రూడ్ ఆయిల్లో మనం 36% రష్యా దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నాం అన్నమాట. కేవలం 36%. అయితే ఈ కొనుగోలు అంశంలో భారతదేశం సొంత కరెన్సీ అయిన రూపాయితోనే ఈ వాణిజ్యం జరుపుతుంది అన్నమాట. అంటే మన డబ్బులతోనే రష్యా నుంచి మనం క్రూడ్ ఆయిల్ కొంటున్నాం. ఈ పరిస్థితి మనకి అమెరికాతో లేదనమాట. అమెరికా నుంచి మనం క్రూడ్ ఆయిల్ కానీ ఎల్పిజి కొనే సమయంలో మనం డాలర్ రూపంలోనే చెల్లిస్తున్నాం అనమాట. అది భారతదేశానికి, భారతదేశ ఆర్థిక రంగానికి కొంత భారంగా ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు రష్యా నుంచి మనం ఏదైతే క్రూడ్ ఆయిల్ ఆ 36% అంటే మనం వాడుకున్న 30%, 36% రష్యా నుంచి కొనుగోలు చేస్తున్నప్పుడు మన సొంత కరెన్సీతోనే ఈ ట్రేడింగ్ జరుగుతుంది అనమాట. దీని మూలాన భారతదేశానికి లాభం. అందుకని భారతదేశం రష్యా నుంచి ఈ క్రూడ్ ఆయిల్ను కొనుగోలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తుంది అనమాట. అయితే ట్రంప్ ఆరోపిస్తున్నట్టు మన ఇటు ఇండియా కానీ చైనా కానీ క్రూడ్ ఆయిల్ రష్యా దగ్గర కొన్నప్పుడు ఈ డబ్బులతో ఉపయోగించి అది దీర్ఘకాలం ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది అని ఆరోపణ అయితే ఉందన్నమాట. అయితే ఈ ఆరోపణలో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే ఒక దేశం ఇంకో దేశం దగ్గర ఏదైనా వస్తువును కొన్నప్పుడు దానికి మన కరెన్సీలో కానీ లేదా వాళ్ళ కరెన్సీలో కానీ వాణిజ్యం జరిగినప్పుడు ఆ దేశం ఆ కరెన్సీని దేనికి ఉపయోగించాలి అనేది నిర్ణయించే స్థాయిలో ఇంకో దేశం ఉండదు. అలాగే మన భారతదేశం కూడా రష్యా దగ్గర మనం కొనుగోలు చేసే క్రూడ్ ఆయిల్కి మనం చెల్లించే ఈ యొక్క డబ్బుని నువ్వు ఉక్రెయిన్ మీద యుద్ధానికి వాడొద్దు అని చెప్పే స్థితిలో మనం లేం. అందుకనే అమెరికా ఏముంటుంది, మీరు దీర్ఘకాలంగా చైనా కానీ ఇండియా కానీ క్రూడ్ ఆయిల్ని రష్యా దగ్గర కొనటం మూలానే రష్యా ఆర్థికంగా బలపడి ఉక్రెయిన్ మీద దీర్ఘకాలంగా యుద్ధం చేస్తుందని ఆరోపిస్తుంది అన్నమాట. వాస్తవానికి ఇందులో నిజం లేదు. అలా అనుకుంటే ఉక్రెయిన్కి రష్యా కంటే చాలా చిన్న దేశం ఉక్రెయిన్, కానీ ఆ ఉక్రెయిన్ దీర్ఘకాలం అంటే సుమారుగా 3 సంవత్సరాలుగా అంత పెద్ద దేశమైన రష్యా మీద ఎలా యుద్ధం చేయగలుగుతుందంటే దానికి అమెరికా ఆయుధాలు సప్లై చేయటం బట్టి. దీన్ని బట్టి మన అందరికీ స్పష్టంగా అర్థం అవుతుంది అనమాట యుద్ధాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు. భారతదేశం నేరుగా రష్యాకి యుక్రెయిన్ మీద యుద్ధం చెయ్యమనే ఉద్దేశంతో వాణిజ్యం నేర్పట్లేదు. కానీ అమెరికా మటుకు రష్యాని దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే ఉక్రెయిన్కి దీర్ఘకాలంగా ఆయుధాలు సప్లై చేస్తుంది అన్నమాట. అంటే రష్యాకి ఉక్రెయిన్కి దీర్ఘకాలంగా యుద్ధం జరగడానికి కారణం ఎవరంటే పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా అమెరికానే కారణం. అంటే దీర్ఘకాలం అటు ఫ్రాన్స్ కానీ అమెరికా కానీ ఉక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేయబట్టే ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం దీర్ఘకాలం కొనసాగుతుందన్నమాట. ఇందులో మన భారతదేశం పాత్ర కానీ చైనా పాత్ర కానీ ఏమీ లేవు. కానీ మనం కొంటున్న క్రూడ్ ఆయిల్ని ఆ రష్యా దగ్గర కొనుగోలు చేయడం ఆపించాలి, ఆ క్రూడ్ ఆయిల్ లేదా ఎల్పిజి అమెరికా దగ్గర కొనాలి అనే ఉద్దేశంతోనే, ఇదైతే దురుద్దేశంతోనే ట్రంప్ మన మీద టారిఫ్లు అయితే విధించడం జరుగుతుందన్నమాట.